mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. నేను మొదట సాధన ప్రారంభించేటువంటి స్థితిలో దానికన్నా ముందు ఏంటంటే విపరీతమైనటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు ముందు నేను ఏం చేశాను అంటే స్టార్టింగ్ నేను చేసింది ఏంటంటే అభిషేకాలు, తర్వాత ఈ దోషాలన్నిటికీ పరిహారాలు చేసుకోవడం మొదలుపెట్టాను. ఇది ఆ పంతులు గారి ద్వారా. ఇక అన్ని అభిషేకాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తగ్గట్లేదు, అంటే సమస్య పోవట్లేదు. ఇంకా ఇంకా నేను ఆ తర్వాత ఏమైనా వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అప్పుడు వాస్తు ఒకటే ఎక్కువగా ఉంది, ఈ న్యూమరాలజీ అనేటువంటిది ఇంకా అప్పటికి రాలేదు. ఏదైనా సమస్య వచ్చిందంటే గ్రహస్థితి ఇంకా వేరే లేదు. ఇక ఇవన్నీ నేను చేసుకున్న తర్వాత కూడా నాకు అర్థమైంది ఏంటంటే ఇది కాదు, ఇది కాదు, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది. ఇలా నేను శోధన చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో అంతకు ముందు నేను ఏం చేశానంటే, నేను విపరీతంగా ఒక పట్టుదల ఉండేటువంటి వ్యక్తిని కాబట్టి నేను ఏదైనా సరే విశ్లేషించుకునేటువంటి వాడిని, సబ్జెక్టు పట్టుకునేటువంటి వాడిని, నేను సిస్టమేటిక్గా వెళ్ళేవాడిని. అయినప్పటికీ కూడా నాకు ప్రాబ్లమ్స్ రావడం మొదలైనాయి. ఇంకా నేను తట్టుకోలేక లాస్ట్కు చివరిగా నేను ఒక మూడింటిని పట్టుకున్నాను. ఇక ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ మూడు మినహా ఇంకా వేరే ఏం లేదు. వాస్తు దోషాలు ఉన్న వీటి తర్వాతే. ఆ మూడింటిని పట్టుకుంటే వాస్తు దోషాలు పనిచేయవు. ఆ మూడింటిని పట్టుకుంటే మీకు గ్రహస్థితి పనిచేయదు. ఆ మూడింటిని పట్టుకుంటే మీ ప్రభ, మీ ఆర అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ఆ మూడింటిని పట్టుకుంటే విజయము ఎప్పుడు కూడా నల్లేరు పైన నడకలాగా ఉంటుంది. ఆ మూడింటిని పట్టుకుంటే జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంటుంది. నాకు ఇది అర్థమైపోయింది. ఇక మొట్టమొదటిది మనం చేసుకోవాల్సింది ఏంటంటే మంత్రయజ్ఞము. యజ్ఞం అంటే ఇక్కడ యజ్ఞాలు కాదు, మళ్ళీ చండీ యజ్ఞము కదా, పాశుపత హోమాలు ఇవి కాదు. యజ్ఞము ఇక్కడ mantra యజ్ఞము అంటే mantra శిష్టాన్ని పట్టుకోవాలి. మీరు ఎంత అదృష్టవంతులు బిడ్డ అంటే ఇప్పుడు గురువుగారులు అందుబాటులో ఉన్నారు. సరే, రకరకాలైనటువంటి గురువులు ఉండొచ్చు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండొచ్చు, మంచి చేసేటువంటి వాళ్ళు ఉండొచ్చు, అది ఏదైనా కావచ్చు. కానీ మీకు గురువులను పట్టుకునేటువంటి సామర్థ్యం కనుక మీకు ఉంటే మీకు మంచి గురువులు చాలా సులభంగా మీకు లభ్యమవుతారు. మాకు ఒక మంత్రము, ఈ విద్య అంటే అసలు ఛత్తీస్గఢ్ అడవులకు వెళ్ళాల్సిన పరిస్థితి, ఒరిస్సా అడవులకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, ఒక చిన్న మంత్రోపదేశానికి ఎక్కడెక్కడో తిరిగాం మేము. మీకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. వాస్తవంగా ఈ కాలంలో ఉండేటువంటి వాళ్ళు అన్ని రకాలుగానే వీళ్ళు అదృష్టవంతులు. ఇక పట్టుకోవాల్సింది మొట్టమొదటిగా మంత్రయజ్ఞం, అంటే మంత్రాన్ని పట్టుకోవాలి. ఆ మంత్రము సరైనటువంటి మంత్రం కావాలి. ఆ మంత్రంలో ఉండేటువంటి శక్తి అత్యంత శక్తివంతంగా ముందుకు రావాలి. ఇక్కడ ఆ మంత్రము మీ సమస్యలను కట్ చేయాలి, మీకు కావలసినటువంటి అన్నిటిని కూడా అవకాశాలుగా మీ ముందు ఉంచాలి. ఇలా ఈ యొక్క మంత్ర శిష్టాన్ని మీరు తీసుకొని మీరు సాధనలోకి మీరు ముందుకు కనుక వెళ్ళినట్టయితే అదే మంత్రయజ్ఞము, అదే మంత్రయజ్ఞము. సో దాన్ని ఒక సిస్టమ్ ఉంటుంది. మంత్రోపదేశము నేను సహజంగా నా పిల్లలకి ఎవరు మంత్రోపదేశానికి ఎవరైనా వస్తే నా దగ్గరికి వస్తే గంటన్నర టు 2 గంటలు దాని గురించి వివరంగా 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 ఆ పిల్లలేమో గురుగారు ఎప్పుడు మంత్రం చెప్తారా అని వాళ్ళు ఎదురు చూస్తారు, నేను ఇదంతా చెప్తూ ఉంటాను. చెరుకు రసాన్ని మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. పిల్లలు మీరు రసాన్ని స్వీకరించండి, పిప్పినంతటిని మళ్ళీ మీరు తీసుకొని మళ్ళీ రసం చేయాల్సిన అవసరం లేదు. చెరుకు గడలు కాదు కావాల్సింది, మీకు రసమే. పట్టుకుంటే మీ ఆ రసం తీసుకుంటే డైరెక్ట్గా ఇంకా డైజెషన్ చేయాల్సినటువంటి అవసరం లేదు, బ్లడ్లోకి వెళ్ళిపోయి మీకు ఎనర్జీని ఇస్తుంది. అర్థమైందా? రసం కావాలి మనకి. సో ఆ రసమే మీకు సబ్జెక్టు. అక్కడ చెప్తాను. ఈవెను మంత్రోపదేశాలు ఆన్లైన్లో తీసుకునేటువంటి వాళ్ళకు కూడా ఫస్ట్ నేను వాళ్ళ ఏదో గురుగారు మాకు ఈ సమస్య ఉంది అంటే ఇలా చేసుకోవాలి బిడ్డ అని చెప్తాను. ఆ తర్వాత వాళ్ళు మంత్రోపదేశానికి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఆ విధానం అంటే ఇక్కడ వాళ్ళ సమస్యలు మళ్ళీ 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 విని విని అప్పుడు నేనేం చేస్తాను, మంత్ర సంపుటీకరణ సిస్టము సబ్జెక్టు మళ్ళీ ఎంతసేపు ఈవెన్ ఆన్లైన్లో మంత్రోపదేశాలు తీసుకునేటువంటి వాళ్ళకు కూడా గంటకు పైగా పడుతుంది. ఎందుకంటే ఓపికగా చెప్పాలి, ఎందుకంటే నాలాగా ఎవరు సఫర్ కాకూడదు, బాధపడకూడదు. కరెక్ట్గా ఆ మంత్ర సిస్టమ్ పట్టుకోవడానికే నాకు ఒక 10 సంవత్సరాల సమయం పట్టింది. నేర్చుకుంటూ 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 నిజంగా ఆ గురువులందరికీ, ఆ గురుదత్తకి నమస్కారం. ఇక ఇది మంత్రయజ్ఞము. నేను ఇచ్చినప్పుడు మీరేం లేదు, అది తీసేసుకుని ఆ విధంగా వెళ్ళిపోతే అయిపోతుంది. మీరు సింపుల్ ఐఏఎస్ ఒకప్పుడు 20 సంవత్సరాల కిందట ఐఏఎస్ కొట్టాలంటే వాళ్ళకు మహా ఇబ్బందిగా ఉండేది, వాళ్ళకు సిలబస్ దొరికేది కాదు, వాళ్ళకు పుస్తకాలు కూడా పెద్దగా ఉండేది కాదు, ఆ చెప్పేటువంటి గురువులు కూడా సరిగ్గా ఉండేటువంటి వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మీకు ఆన్లైన్లోనే మీ ముందుకు వస్తున్నారు. మీరు అదృష్టవంతులు కదా. ప్రాసెస్లోకి వెళ్ళడమే మీరు డైరెక్ట్గా. ఇది మంత్రయజ్ఞము. మంత్రాన్ని సిస్టంగా పట్టుకొని దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడము మంత్రయజ్ఞము. నెక్స్ట్ మనోయజ్ఞము. రెండవది మీరు పట్టుకోవాల్సింది మనోయజ్ఞము. మీకు ఏదైతే ప్రారబ్ధంలో ప్రజెంట్ టెన్స్లో కావాలని మీరు అనుకుంటారో, ప్రజెంట్ టెన్స్ వేరు, ప్రారబ్ధము వేరు కాదు. ప్రారబ్ధ కర్మనే వర్తమాన కాలము అంటారు. ఇది అంటే ప్రజెంట్ టెన్స్లో ఉండేటువంటి సృష్టించేటువంటి విధానము. ఇక్కడ మీరు మనోనేత్రంతో దర్శించడము, మనోయజ్ఞాన్ని చేయడము, మానసికంగా మీరు ఏదైతే కావాలని మీరు కోరుకుంటారో, డబ్బా, సంపద, ఆరోగ్యమా, మీకు ఏదైతే కావాలని మీరు కోరుకుంటారో దాన్ని అంతటిని కూడా మదించడమే మనోయజ్ఞము. దాన్ని అంతటిని మదించాలి, మెదడు నీరుగా మారేంత వరకు మదించాలి. తర్వాత దాన్ని ఎలా పట్టుకోవాలో అనేటువంటిది ఒక ప్లానింగ్, ఒక సిస్టము, దానికి క్వాలిటీ ఏంటి, ఎలా సంపాదించుకోవాలి, మీకేంటి, మీలో ఏ క్వాలిటీస్ ఉన్నాయి, ఎలా పెంపొందించుకోవాలి, మీ ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి, ఒక పరిపూర్ణమైనటువంటి సాఫ్ట్వేర్ కావాలి. సాఫ్ట్వేర్ మీకు అవసరము. తయారు చేసినటువంటి సాఫ్ట్వేర్ను మేము మీకు ఇస్తాము. దాన్ని ఎలా ఎంటర్ చేసుకోవాలో అనేటువంటిది ఇస్తాము. బ్రెయిన్లో అంటే ఇక్కడ పీనియల్ గ్లాండే చిత్తం, సబ్కాన్షియస్. సబ్కాన్షియస్సే ఒక మెమొరీ కార్డు. మెమొరీ కార్డులోకి ఎలా ఎంటర్ చేయాలి, పాస్వర్డ్స్ ఏంటి, సిస్టమ్ ఏంటి, ఏ విధంగా మనం డాటాను ఎంటర్ చేయాలి, ఈ పరిపూర్ణ ఎక్కడికి ఎంటర్ చేయాలి, మీ కంప్యూటర్లోకి ఎంటర్ చేయాలి. మీ కంప్యూటర్ ఏంటి? మెదడు, సబ్కాన్షియస్. దాన్ని పరిపూర్ణంగా ఎలా ఎంటర్ చేయాలని చెప్పేటువంటిది మనోయజ్ఞము. మేము చెప్పడము ఒక ఎత్తు, దానిని మీరు పరిపూర్ణంగా ఫీడ్ అర్థం చేసుకొని ఫీడ్ చేసుకోవడము అది ఇంకొక ఎత్తు. ఇదే మనోయజ్ఞము. కరెక్ట్గా మెమొరీ కార్డులో రికార్డ్ చేసేంత వరకు కూడా మిమ్మల్ని వదిలేటువంటి ప్రసక్తే లేదు. ఇక్కడ మంత్రయజ్ఞానికి నేను క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను, మంత్రోపదేశాలు చేస్తున్నాను. మనోయజ్ఞానికి కూడా నేను money mantra క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. అలాగే నేను పరిపూర్ణంగా దాన్ని ఎంటర్ చేసేటువంటి సిస్టమ్ అంతా కూడా చెప్తున్నాను. మీకు ఎప్పుడు ఎప్పుడు ఏ ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను అప్డేట్ చేస్తున్నాను. ఇక మూడవది ఏమిటి అంటే, మొదటిది మంత్రయజ్ఞము, రెండవది మనోయజ్ఞము, మూడవది క్రియాయజ్ఞము. క్రియ ఇది కూడా ఒక యజ్ఞంలాగా చేయాలి.
అసలు క్రియ అంటే ఏంటి? సమస్యలు మంత్రం ద్వారా ఆపడమే కాకుండా మీరు పాజిటివ్ ఎనర్జీని మీ చుట్టూ కూడా మీరు నిర్మితం చేసుకున్న తర్వాత ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటిదంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారము సిస్టమేటిక్గా మెమొరీ కార్డులో మనం రికార్డ్ చేయాలి. ఇది రికార్డు చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ లేనిది అది మీ జీవితంలోకి రాదు. నెగటివ్ ఎనర్జీ పోతుంది కావచ్చు, కానీ మీకు కావాల్సిన దాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు నిర్మాణం చేయాలి. ఈ నిర్మాణ ప్రక్రియే క్రియా యజ్ఞము. ఇది కూడా ఒక యజ్ఞమే. సో అసలు అవకాశాలు ఎలా వస్తాయి, ఎలా పట్టుకోవాలి, అవకాశం సరిగ్గా లేకపోతే ఏం చేయాలి, సో మరి మరింత ముందుకు మనం ఎలా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏ రూపకంగా వెళ్తే మనకు బాగుంటుంది. ఇక మీకు అవకాశాలు మీకు కనిపించకపోతే అవకాశాలు మీరు సృష్టించాలి. మీరు సృష్టికర్తలే. బ్రహ్మ వేరే మీరే, విష్ణు మీరే, ఇక్కడ శివుడు కూడా మీరే. సృష్టికర్తలు మీరే, సృష్టించుకుంటూ ముందుకు వెళ్ళేది కూడా మీరే. ఇక్కడ చూడండి, సృష్టించేది బ్రహ్మ. చూడండి, ఇక్కడ మూడు సిస్టమ్స్ ఉన్నాయి. సృష్టించేది బ్రహ్మ, విష్ణు క్రియ, శివుడు ఏం చేస్తాడు? ఇక్కడ పరిపూర్ణమైనటువంటి ప్లానింగ్ ఇది. కావలసినటువంటి దాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళడం. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ఖచ్చితంగా మనకు మనోశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఇవన్నీ కూడా మీకు అవసరమే. వీటిని నేను లేటెస్ట్ టెక్నాలజీలో మీకు చెప్తున్నాను. క్రియ ఎలా చెయ్యాలి అనేటువంటిది కనుక మీకు తెలియకపోతే, క్రియను ఎలా తెలియాలనేది అర్జునుడు పరిపూర్ణంగా పట్టుకోకపోతే విజయం సాధించే వ్యక్తే కాదు. ఎస్, ధీరుభాయ్ అంబానికి క్రియ చేయడం అనేటువంటిది లేకపోతే అతడు లక్ష కోట్లు సంపాదించేటువంటి వ్యక్తే కాదు, ఆసియాలోనే ఒక టాప్ స్టేజ్లో ఉండేటువంటి వ్యక్తే కాదు. క్రియ చేయడం సరిగ్గా తెలియకపోవడం వల్లనే విజయమాల్య యొక్క సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. క్రియ చేయడము, ముందుకు వెళ్ళడము, క్రియను నిర్మించడము, సృష్టించడము, ముందుకు తీసుకువెళ్ళడము సరిగ్గా కనుక తెలియకపోతే ఉన్నతమైనటువంటి సామ్రాజ్యాలన్నీ కూడా కుప్పకూలుతాయి. ఎస్, నిర్మించాలన్నా, కూల్చుకోవాలన్నా, మనం ముందుకు వెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా కూడా మీకు ముందు క్రియ కావాలి. క్రియ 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 కావాలి. ఒక పిల్లవాడికి, ఒక కరాట నేర్చుకునేటువంటి పిల్లవాడికి కటాస్ అనేటువంటివి ఉంటాయి. కరాట నేర్చుకునేటువంటి వాళ్ళకి ఇది తెలుస్తుంది, ఇది అర్థమవుతుంది. ఒక కటాస్ అనేటువంటివి ఉంటాయి. ఆ కటాస్ చెప్పేసి గురువు చెప్పేసి వదిలేస్తే కాదు, ఆ కటాస్ను ప్రాక్టీస్ చేసినప్పుడే అతడు ఒక గొప్ప స్థితికి వెళ్తాడు. ఒక జిమ్లోకి వెళ్ళిన తర్వాత ఇలా చేయాలని చెప్తే సరిపోదు, అతడు క్రియారూపకంగా చేసినప్పుడు మాత్రమే మజిల్స్ అనేటువంటి ఇంప్రూవ్మెంట్ కావడం జరుగుతుంది. ఒక బాక్సరు ప్రాక్టికల్గా ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే, ప్రాక్టికల్గా ఒక అనితరమైనటువంటి సాధన చేసినప్పుడు మాత్రమే అనితరమైనటువంటి విజయాలు అతని పాదాక్రాంతం అవుతాయి. క్రియ అనేటువంటిది అత్యంత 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 ముఖ్యమైనటువంటిది. క్రియ కావాల్సిందే, క్రియాయజ్ఞము కావాల్సిందే. మీరు మంత్రయజ్ఞము, మనోయజ్ఞము, క్రియాయజ్ఞాన్ని ఈ మూడింటిని కనుక మీరు పట్టుకుంటే వాస్తు పనిచేస్తుందా? మీరు ఆలోచన చేయండి బిడ్డలు, మీరు చూడండి, మీరు ఆలోచన చేయండి. మీరు ఎదగాలి అంటే ఈ మూడింటిని మాత్రమే పట్టుకోవాలి. ఉంగరాలు పెట్టుకొని ఆ ఉంగరం యొక్క శక్తి మనకు ధనం తీసుకొస్తుంది అని చెప్పి ఎదురు చూడాల్సినటువంటి ఆగత్యం ఉంటుందా? పేర్లు మార్చుకోవడం అనేది ఈ మధ్య వచ్చినటువంటి సిస్టమ్. నేను దాన్ని తప్పు పట్టట్లేదు, కానీ ఈ మూడు కనుక ఉంటే దాన్ని అవసరం ఉంటుందా? ఈ మూడు లేకుండా వాటిని కనుక మనం చేసినట్టయితే మీకు విజయాలు చేకూరుతాయా? మీరు గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. వాస్తు మార్పులు చేర్పులన్నీ చేసుకున్న తర్వాత ఒక బిజినెస్ను సిస్టమేటిక్గా దాన్ని తీసుకువెళ్ళాలనేటువంటిది మైండ్లో పెట్టుకోకుండా, ప్రాక్టికల్గా దిగకుండా, అనేకమైనటువంటి సమస్యలను మీరు ఆపకుండా మీరు ధనాన్ని సృష్టించగలరా? చెప్పండి. మీరు ఆలోచన చేయండి. మీరు అప్డేట్ కాకపోతే అవుట్డేట్ అవుతారు పిల్లలు. మీరు చాలా సిస్టమేటిక్గా దృష్టిలోకి తీసుకోండి. ముందుకు వెళ్ళాలి అంటే ఈ మూడు యజ్ఞాలను మాత్రమే మీరు పట్టుకోవాలి. వీటిని కనుక మీరు పట్టుకుంటే మీ కాలి బొటన వేలును కూడా ఎవరు కదల్చలేరు, అసలు ఆ సాహసం కూడా ఎవరు చేయలేరు. Thank you for watching.